Nellore జిల్లా కావలి నాంచారంపేటలో దారుణ హత్య జరిగింది. జగనన్న లేఅవుట్లో ఈ హత్య జరిగింది. ముసునూరుకు చెందిన శాంతికుమార్ అనే యువకుడు హత్యకు గురయ్యాడు. అదే ప్రాంతానికి చెందిన అవివాహితతో వివాహేతర సంబంధంతో ఆయన కావలిలోని జగనన్న కాలనీకి చేరుకున్నాడు. అవివాహిత అతని గదిలో నుంచి వెళ్లిపోయిన తర్వాత గుర్తు తెలియని వ్యక్తులు శాంతికుమార్ను హత్య చేసినట్టు స్థానికులు గుర్తించారు. ఈ మేరకు స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో సంఘటనా స్థలానికి కావలి డీఎస్పీ శ్రీధర్, సిఐ రాజేశ్వరరావులు చేరుకున్నారు. కేసు కావలి రూరల్ సిఐ దర్యాప్తు చేస్తున్నారు.
వచ్చారు.
ఎవరు అమ్మాయి?
రత్నకుమార్ రత్న ఎక్కడే మన మన అక్కడే ఉంటారు వాళ్ళు కూడా.
రత్నకుమార్. ఎక్కడ ఉండేది?
ఇద్దరు కలిసే వచ్చారు.
అమ్మాయి ఉందా ఇప్పుడు?
కానీ అమ్మాయి ఒకటే వెళ్ళింది. మరి అమ్మాయి కూడా ఉండిందని చెప్పింది ఇప్పటిదాకా. మరి ఈమె ఒకటే ఉంది ఇక్కడ మేము వచ్చేసరికి, అమ్మాయి లేదు.
అమ్మాయి లేదా? అయిపోయింది.
మీ అన్నకి పెళ్ళయిందా?
నా అబ్బాయి కూడా పెళ్ళయ్యాడు.
పిల్లకాయలు
ఇద్దరు మా ఆడపిల్లకాయలు, ఒక మగ పిల్లలు.
మీ అన్నకి ఎవరు దగ్గర ఉంటున్నారు?
మా అన్నకి ఆ పిల్లలు వచ్చేసి మా వదిన కాడే ఉంటున్నారు. కావాలి తుఫాన్ ఎవరు అమ్మాయి ఉండేది. వాళ్ళు పుట్టింట్లో కూడా కాకుండా పక్కన పని చేసుకుంటా, ఇళ్ళలో పని చేసుకుంటా పక్కన రెంట్కి తీసుకుని ఆడే ఉంటుంది అమ్మ.